అవతార స్వరూపిణి సాక్షాత్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని కన్యార్థినే వరాయ.
అర్చావతారే
తతో భగవత్ సమీపం గత్వా బ్రువతే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు.
భగవత్సమీపం గత్వా బ్రువతే చతుర్వేద శాఖాధ్యాయనే నిరాకార సాకారత్రయారుషేయ ప్రవరాన్విత సౌభాగ్యగోత్రోద్భవస్య సౌభాగ్యగోత్రోద్భవే
సౌభాగ్య విశ్వంభరి విశ్వంభర శర్మనో నత్రి.
చతుస్సాగర వేద శాఖాధ్యాయనే సౌభాగ్య విశ్వంభరే నిరాకార సాకారత్రయారుషేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవే క్షీరార్ణవ శర్మణ పుత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. చతుర్వేద శాఖాధ్యాయనే సౌభాగ్య విశ్వంభరే నిరాకార సాకారత్రయారుషేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవస్య సౌభాగ్య గోత్రోద్భవే అర్చావతారే సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీనామ్ని గోదానామ్ని ఉభయోః వరార్థినీం కన్యాం వృణీత్వం వృణీమహే అహో దాస్యామితి ప్రతివచనం తతః భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం యశస్కరం బలవంతం ప్రభుత్వమో త్వమేవ రాజాధిపతిర్బభూవ సంకీర్ణ నాగాశ్వపతిర్ననాన సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. తతః ఆగతాయ అయంతే విష్టరో విష్టరో విష్టరః ప్రదద్విష్ణుస్తవతి మంత్రేణ పాద ప్రక్షాళనం కుర్యాత్. ఓం ప్రదద్విష్ణుస్తవతే వీర్యాయ మృగోన భీమకుచరోగిదిష్టాః యస్యోరుషు త్రిషు విక్రమణేషు అధిక్షియంతి భువనాని విశ్వా నయశ్చక్రాయతి మంత్రేణ తీర్థం అపి మంత్ర్యా. ఓం నయశ్చక్రాయ విద్మహే రాస్త్రచక్ర ప్రచోదయాత్. ఇమం మే గంగేత్యనువాదకేన పుష్పోదక స్నపనం కుర్యాత్. ప్లోదేన సమ్మార్జ్య అర్చత ప్రార్చనమితి దేవమలంకృత్య ఓం అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత అర్చంతు పుత్రగా ఉదపరన్న విష్ణుమర్చత అర్చత ప్రార్చత. హిరణ్యరూప ఇతి మంత్రేణ శ్రీవత్సాంగులీయకరమకరకుండల మనోహరై దేవమలంకృత్య ఓం హిరణ్యరూప సహిరణ్య సందృగపాన్నపాస్వేదు హిరణ్యవర్ణః హిరణ్యయాత్ పర్యోనే నిషద్య హిరణ్యదాత దద్యన్నమస్మై ప్లోదేన సన్మార్జ్య. అతః మధుపర్కం దధిమధు సమ్మిశ్రం స్వర్ణపాత్రే నిధాయ పవిత్రద్వయం నిక్షిప్య మధువాతేతి మధుం దధిక్రామన్నేతి దధ్యాపి మంత్ర్య. ఓం మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణ సంతోషధీః మధునక్తముదోషసి మధుమత్పార్థివ గుమ్రజః మధుద్యౌర్నస్తు న పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగుమస్తు సూర్యః మాధ్వీర్గావో భవంతు నః. దధిక్రామణ్ణాకార్షం విష్ణోరశ్వస్య వాజినః.
సురభినాముఖాకరత ప్రణాయోగం శితారుషతో ఉదగాగ్రాం పవిత్రాభ్య ప్రణవేన త్రిప్రదక్షిణమాలోడ్య అయం తే మధుపర్కో మధుపర్కో మధుపర్కః ఇది సకృత్ ప్రాశ్య. యన్మధునో మదవ్యో పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునో మదవ్యేన పరమోన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదో మదవ్యోసానిః ఇది పునరపి పీత్వా హస్తం ప్రక్షాళ్య తతః యువం వస్త్రానితి నూతన వస్త్రద్వయం నిక్షిప్య ఓం యువం వస్త్రానితి వసావసాదే యవోరచ్ఛిద్రామంతవో హసర్గాః అవాత్రతమనృతాన్ విశ్వ ఋతేన మిత్రావరుణా సచేతే పూష్ణోస్తాభ్యుక్త్వా భూతం సా విరాట్ తన్మాక్షహితం చతే సేతర్మూర్జంత ఓం కల్పయత దేవస్య నక్షత్రమార్గేణ ముహూర్తం సమ్యగవలోక్య మధ్యే వనికాం నిధాయ దేవం ప్రత్యముపవేశ్య మహాసంకల్పపఠనం కుర్యాత్. అస్య శ్రీమద్భగవతో మహాపురుషస్య అనివార్య వీర్యస్య అఖిలలోక పరిపాలన పరాయణస్య ఆదినారాయణస్య నిత్య నిరుపమ నిర్వధికా ప్రమేయ మహిమ మహిత మాయా శక్త్యా ప్రియమానస్య మహాజలోక మధ్యే పరిభ్రమాణానాం పృథివ్యాపస్తేజో వాయురాకాశహంకార మహాజలోక మధ్యే సప్తావరణే పరివేష్టితానాం అనేక కోటి బ్రహ్మాండ మండలే ఆధారశక్తి శ్రీ కూర్మమల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకాన మధుర మాయా కాశీ కాంచీ అవంతిక ద్వారవతి శోకవతి భోగవతి సిద్ధవతి అమరావతి తేజోవతి సంయమిని రక్షోమతి రైవతి సింధుమతి గంధవతి అలకావతి యశోవతి ప్రభృతి పుణ్యపట్టణే ప్రకాశితే ఇంద్ర అగ్ని యమ నిరుతి వరుణ వాయు కుబేర ఈశానాదిష్ట దిక్పాలక పరిపాలితే సూర్య చంద్ర అంగారక బుధ బృహస్పతి శుక్ర శనైశ్చర రాహుకేత్వాఖ్య నవగ్రహ పరిపాలితే అవహ నివహ సంవృందే వింధ్యారణ్య దండకారణ్య శ్వేతారణ్య గుహారణ్య దైత్యారణ్య గుహారణ్య దేవదారువన విక్షువన కదలికావనాఖ్య దశారణ్యాః పరిమండల మండితే శివ శంభో పినాకి గిరీశ యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధాన సమాన అష్టాంగ యోగ నిష్ఠ జమదగ్ని చవన దూర్వాస కపిమౌద్గల్య కౌండినేంద్ర శక్తి శక్తి మమత వృక్షవత విద్య పారిజాతాఖ్య సప్తకులాచల వలయుతే దృశ్యమూక మతంగ కిష్కింద మాల్యవతు హిరణ్య శృంగాఖ్య పంచమహానగ సమధిష్ఠితే లవణేక్షు సురాసర్పి దధిక్షీర సింహలంచోల ద్రవిడ ద్రావిడ కర్ణాట పానాడ పాండ్య పులింద్ర ఆంధ్ర ఉరుహుత శాఖ భోజన కుక్కురు కురు గాంధార విదర్భ విదేహ బాహ్లిక బర్బర కేకయ కోసల కుంతల కిరాత శూరసేన సేవల టింకన కుంకన మత్స్య మధ్ర పార్శ్వ గూర్జరేమణ జ్వాలాంధ్ర సాల్వచ్చేది సింధు ప్రభృతి దేశభాష భూమిపాలై పాలితే భాగీరథి గౌతమి నర్మదా యమున తుంగభద్ర సరస్వతి విశోక కౌశికి గండకి విచిత్తిక వశిష్ట ప్రవరకాశ్యపి సరయూ సర్వపాపాకుశావతి ఫల్గుని గంగా పుణ్యదా ప్రణీత్యాదనేక పుణ్యనది పవిత్రితే అయోధ్య మధుర మాయా కాశీ కాంచి అహోబిల వెంకటాచల శ్రీరంగసేతు యాదగిరి కనిగిరి గయా ప్రయాద్యనేక పుణ్యక్షేత్ర సంయుతే పంచాశత్కోటి విస్తీర్ణ భూమండలే లక్ష యోజన విస్తీర్ణ జంబూద్వీపే భారత కిం పురుష హరిలావృత గురుభద్రాశ్మక రమణక మండక కేతుమాలాఖ్య నవఖండ మండితే ప్రత్యేకం నవసహస్రయోజన విస్తృతే భరతవర్షే భరతఖండే అష్టావింశతి సహస్రాన్విత సప్తదశ లక్షాబ్దే చతుర్కృతయుగే యాతే షణ్ణవతి సహస్రాన్విత ద్వాదశ లక్షాబ్దే త్రేతాయుగే యాతే చతుషష్టి సహస్రాన్విత అష్టలక్షాబ్దే ద్వాపరయుగే యాతే ద్వాత్రింశత సహస్రాన్విత చతుర్లక్షాబ్దే కలియుగే ప్రథమ పాదే ప్రథమ వర్షే ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమ దివసే ప్రథమే హాని త్రయోదశ ఘటిక ద్విచత్వారింశద్విఘటికాయాం గతేయాశ్చ ద్విఘటికాయాం ప్రథమే ప్రాణాయామకాలే పార్థివకల్ప అనంతకల్ప కూర్మకల్ప బ్రహ్మకల్ప వరాహకల్ప శ్వేతవరాహకల్ప ప్రళయకల్ప పాద్మకల్ప్య సావిత్ర్యాదికల్పానాం మధ్యే శ్రీ శ్వేతవరాహకల్పే స్వయంభువ స్వారోచిషోత్తమ తామస రైవస చాక్షుష వైవస్వత సూర్య అగ్ని బ్రహ్మ రుద్ర దక్ష సౌవర్ణిక రౌచ్య భౌజ్య చతుర్దశ మన్వంతరాణాం మధ్యే మహం సంప్రదదే.
ఇప్పుడు కన్యాదాన సందర్భంగా స్వామివారికి అమ్మవారికి కన్యాదాన కట్నాలు ఉంటాయి. ఎవరైనా కానీ సమర్పించుకోవచ్చు, ఎంతైనా సమర్పించుకోవచ్చు. స్వామికే చెందుతాయి, హుండీలోనే వేస్తారు. ఎవరైనా సమర్పించుకుంటే సమర్పించుకోండి, మీ దగ్గరికే వస్తారు, హుండీలో వేస్తారు మీరు ఇచ్చినటువంటి కన్యాదాన కట్నాలు.
దైవ ఫలం తదేవ లక్ష్మీపదేత్యేంద్రికం స్మరామి.
సావధాన
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన
ఆలయ వసుమతి రామా జగద్రక్షరి విమలిని నారాయణే శ్రీ సతి
పాయాన్న భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
సావధాన.
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీకాంత కుచకుంభ కుంకుమ పరిరంభో గుణానాం నిధిః.
పూర్వాచార్య కదంబ సేవిత పద శ్రీపాంచరాన్న భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే
సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీరంగే గరుడాచలంగనగిరౌ సింహాచలే మందిరే
వైకుంఠే కనకాచలే యతిగిరౌ నారాయణాఖ్యాచలే
లోకాలోక మహాచలే సుముహూర్తే
సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ప్రాసాదధ్వజ సౌధ మంటపమః సౌవర్ణపీఠోల్లసతు పంచపక్షోత్సవం
ప్రాకారాంతరహే పాయాన్న భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం.
సావధాన
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
మేనకచ్చపసూకరో నరభుజో లోకానాం పరిపాలనాయ జనితో దేవో జగద్రక్షకః.
పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం.
సావధాన
సుముహూర్తే సావధాన సులగ్నే సమస్తమంగళాలంకృతస్య
సకల కళ్యాణ లక్షణ లక్ష్మీ సమేతస్య
శంఖచక్రగదాశాని నరసింహస్వామి గోవింద
యాదాద్రివాస గోవింద.
గోవింద గోవింద. దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ తస్మై దేవాయ బ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తో సుముహూర్తో వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ఓం ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ
రాష్ట్రం ధారయత ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవ శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ.
ధ్రువం మాంగళ్యే శివే సర్వార్థసాధకే నారాయణ నమోస్తుతే.
ఓం భూం భూమ్య నమః భూదేవతా నమః భాగ్య ప్రణామ స్వాగత వష్మా సముద్రాంతర్దీప్వ హృదయాయ నమః శిరసే స్వాహాదికా వశడ కవచాయ నేత్రాభ్యాం హస్తాయ పద్మముద్రాం కలహాముద్రాం ప్రదర్శ్య అర్ఘ్యాది నివేదనాంతమభ్యర్చ్య హస్తే పాదయోః పాద్యం సమర్పయామి.
ఓం అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఔపచారిక స్నానం సమర్పయామి.
స్నానం.
అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
మంత్రార్థపవీతార్థమక్షతాం సమర్పయామి.
ఊర్ధ్వపుండ్రాం ధారయామి.
యజ్ఞోపవీతార్థమక్షతాం సమర్పయామి. కుంకుమాది హరిమలద్రవ్యాన్ని సమర్పయామి. అద పుష్పై పూజయామి. ఓం విష్ణుపత్న్యై నమః.
ఓం ప్రసన్నాక్షే నమః.
ఓం నారాయణ సమాశ్రితాయ నమః.
దారిద్ర్యధ్వంసిన్యే నమః.
ఓం దేవ్యై నమః.
సర్వోపద్రవవారిణ్యే నమః.
నవదుర్గాయై నమః.
మహాకాళ్యై నమః.
బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః.
సకలజ్ఞాన సంపన్నాయ నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి.
ధూపమాగ్రాపయామి.
ప్రత్యక్ష దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి. యదా భాగతః ఫలం నివేదయామి. ప్రోక్ష పరిశుద్ధ్య
పరిశుద్ధ్యా శోషణదాహన ప్లావనా విశోధ్య సురభిముద్రయా కృత్య
అమృతే గుచ్చ. ఓం దేవస్సత్వా సవిత ప్రసవేష్ణో బాహుభ్యాం
బాహుభ్యాం పూష్ణోస్తాభ్యాం మాదధే
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
ఉత్తరాభోజనం సమర్పయామి.
హస్తో ప్రక్షాళయామి.
పాదౌ ప్రక్షాళయామి.
తాంబూలం సమర్ప ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకే మహాచోరచితనేమ కరాబ్జలీలాం శ్రీరంగహర్మదల
నిర్వాహలోకవితరే కటాక్షలీలా శ్రీరంగహర్మ్యదల మంగళ దీపరేఖ శ్రీరంగరాజమయ
సమస్త జననీం వందే చైతన్య.
చైతన్యస్తన్యదాయిని శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామివ రూపిణీం. గోవింద లక్ష్మీ నరసింహస్వామి గోవింద సింహస్వామి గోవింద యాదాద్రివాస గోవింద గోవింద. ఓం రక్షణ హేతునా కంఠే బధ్నామి శుభహే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. లక్ష్మీ నరసింహస్వామి గోవింద యాదాద్రివాస గోవింద. తృప్యత ప్రియోమే కామస్తృప్యత యజ్ఞో మే కామస్తృప్యత తూష్ణీం సుమృద్ధం పశవో మే కామస్తృప్యత.